Hi friends, welcome to rrr vlogs. మీరు చూస్తున్నది ఇది నల్గొండ టౌన్లోని మునుగోడు రోడ్ అండి. మునుగోడు రోడ్డుకు రైట్ సైడ్ మనకు బతుకమ్మ కుంట చెరువు ఉంటుంది. యాక్చువల్గా చూడండి, ఇది చెరువు అనమాట. ఇక్కడ కొంచెం చెరువు కనిపిస్తుంది. ఇదంతా టౌన్, ఇదంతా మునుగోడు రోడ్ అండి. మనం వచ్చే వే ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ శ్మశానిక వాటిక కూడా ఉంటుంది. ఫస్ట్ మీరు వస్తారు శ్మశాన వాటికి తగులుతుంది మనకు రైట్ సైడ్లో. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకు ఈ గుట్ట చూడండి, అసలు ఈ గుట్ట పైన మనకు బ్రహ్మంగారు వెలిసిండండి. ఇక్కడ బ్రహ్మంగారు ఒకప్పుడు ఇక్కడ ఉండేదని మన పురాతన కాలంలో చెప్తున్నారు. ఇక్కడ కనకదుర్గ అమ్మవారు కూడా ఉంటుంది. ఇక్కడ సైడ్ కూడా చూడవచ్చు మనం. ఇక్కడ సైడ్ లతీఫ్ సాబ్ గుట్ట అని మనకు ఇక్కడ ఉర్సు తాగుతుంది నల్గొండ క్లాక్ టవర్ పక్కనే. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఇదేంటంటే స్పెషల్ ఈరోజు మనకు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ నల్గొండ ప్రాంతం మొత్తం దాదాపుగా అసలు మనకు ఫ్లోరైన్ వాటర్ తోటి చాలా నిండిపోయింది కదా. కానీ ఇక్కడ ఒక స్పెషల్ ఏంటంటే ఇగో ఇదండి స్పెషల్. మీకు ఆల్రెడీ చదివితే కొంతమంది నల్గొండ ఉన్న లోకల్ వాళ్ళకు బాగా అసలు ఐడియా ఉంటుంది. కొండ చెలిమ బాయ్ అండి. ఈ కొండ చెలిమ బాయ్ అంటే ఏంటంటే మనకు నీళ్ళు, ఇది చెలిమ అనమాట. చెలిమ అంటే మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. ఊరడాన్ని వాటర్, నీళ్ళు ఊరడాన్ని చెలిమ అంటాం మనం. కానీ ఎంత పరిశుభ్రంగా ఉంటాయంటే నీళ్ళు స్వచ్ఛంగా అంటే స్వచ్ఛంగా ఉంటాయి, తాగడానికి అనుకూలంగా ఉన్న నీళ్ళు అనమాట ఇవి. ఈ నల్గొండ టౌన్ నుంచి ఎంతోమంది వస్తారు ఇక్కడికి, మామూలుగా కాదు అసలు. చాలా దూర ప్రాంతం నుంచి వచ్చి కొంతమంది దీని మీద ఆధారపడి కూడా క్యాన్లు నింపుకొని పోయి వాళ్ళకు అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చి వాళ్ళు డబ్బులు కూడా చేసుకుంటారు. దాని మీద కొంతమంది ఆధారపడి ఉన్నారు. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. వాటర్ కూడా ఎంత స్వీట్గా ఉంటాయంటే వాటరు. అసలు చూద్దాం అసలు బాగా ఎలా ఉంది ఏంది. చూడండి ఎంత నీట్గా చేశారు ఇక్కడ దీని గురించి సపరేట్గా. చూడండి ఇగో ఇది బాయ్ అండి.
పోతాయి కదా, దిగి తెచ్చుకుంటారు నీళ్ళు. వాళ్ళు పెట్టి దిగితే చాలా మంది దిగుతారు, అందుకే రాళ్ళు అయ్యి.
ఇగో ఇలా వస్తారన్నమాట. ఇలా ఒక బొక్కనే తీసుకొని ఒక క్యాన్ తీసుకొని వచ్చి మనకు వాళ్ళు ఇలా చాలామంది వస్తారు. యాక్చువల్గా ఏంటంటే ఇగో ఇది
ఉదయం పూట చాలా మంది వస్తారు.
చూడండి వాటర్ ఎంత బాగున్నాయి చూడండి. తాగితే మాత్రం చాలా అంటే చాలా స్వీట్ ఉన్నాయండి. అసలు మీరు ఎప్పుడైనా వస్తే మాత్రం ఒకసారి విజిట్ చేయొచ్చు ఇక్కడ, ఎక్సలెంట్ ఉంటుంది. చూద్దాం అసలు ఎలా తీస్తారు ఏంది. ఒక పర్సన్ వచ్చారు ఇక్కడ, చూద్దాం.
ఇప్పుడు
ఈ కొండ చెలిమ బావి ఎంతమంది తెలుసో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైనా నల్గొండ లోకల్ వాళ్ళు ఉంటే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye.